దయ్యాలంటే భయపడ్డవారు ఈ వీడియో స్కిప్ చేయండి. ఈ స్టోరీ నాకు మా నాన్నమ్మ చెప్పింది. ఒకరోజు యాదయ్య అని ఒక వ్యక్తి ఉండేవాడు. రాత్రి వేళలో పొలం దగ్గర పని చేస్తూ ఉన్నాడు. అంతలో ఎవరో అమ్మాయి ఏడుస్తున్న శబ్దం వినపడింది. నాగయ్య ఆశ్చర్యపోయి చుట్టూ చూశాడు. అంతలో దూరంగా ఒక అమ్మాయి కనపడింది. ఆ అమ్మాయిని చూసి యాదయ్య ఇలా అడిగాడు, ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు? దానితో ఆ అమ్మాయి ఇలా అన్నది, దారి తప్పిపోయాను తాత, ఇక్కడే పక్కనే మా ఇల్లు, కొంత నాకు తోడొస్తావా అని అడిగింది. దాంతో యాదయ్యకి ఎక్కడో సందేహం కలిగింది. సరే వెళ్దాం పదా అని కొంత దూరం తోడెళ్ళాడు. ఆ తర్వాత ఇల్లొచ్చింది. అప్పుడు ఆ అమ్మాయి ఇలా అంది, తాత మా ఇంట్లోకి రా, కొన్ని మంచినీళ్ళు తాగెళ్దు అన్నది. కానీ యాదయ్య, లేదు లేదమ్మా, నాకు కొంచెం పనుంది అని త్వరగా బయటికి వెళ్ళాడు. మర్నాడు తెల్లవారుజామునే ఊరు ప్రజలంతా యాదయ్య బావి చుట్టూ చుట్టారు. అప్పుడు యాదయ్య ఏం జరిగిందని బయటికి వచ్చి అడిగాడు. చూసేసరికి బావిలో ఒక అమ్మాయి శవం. ఆ అమ్మాయి అచ్చం రాత్రి కనబడ్డ అమ్మాయి లాగానే ఉంది.